Everyone. How are you doing? ఈరోజు క్లాస్లో మనం stories ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం. Right? Are you ready to learn? Okay, now let's begin the class మా. సో ఈరోజు మంచి బ్యూటిఫుల్ స్టోరీని మనం వింటూ మంచి ఇంగ్లీష్ని ప్రాక్టీస్ చేద్దాం, నేర్చుకుందాం. రైట్? యా, చూడండమ్మా ఏంటి స్టోరీ, ఆ స్టోరీ ద్వారా మనం ఈరోజు ఎలా ప్రాక్టీస్ చేయబోతున్నాం అనేది చూడండి. స్టోరీని వింటూ కూర్చోండి మీరు, చాలు. ప్రతిరోజు ఇలాగే డైలీ వన్ స్టోరీ వినండమ్మా, automatic without even practicing anything, just listening to the story. అంటే స్టోరీని వింటూనే మీరు ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. ఎస్, అలా కూడా మనం నేర్చుకోవచ్చు. ప్రతిరోజు అలా వినండి. వింటూ ఉంటే మీకు ఆ సెంటెన్స్ ఎలా మన నేను యూస్ చేస్తున్నాను అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. రైట్? వింటూ ఉండండి. ఎస్, మరి స్టార్ట్ చేద్దామా? రైట్. ఈరోజు స్టోరీ ఏంటంటే the small lamp. The small lamp అంటే చిన్న దీపం అన్నమాట. Once there was a small village. Once అంటే ఒకప్పుడు, there was a ఒక చోట, ఏ స్మాల్ విలేజ్ ఒక చిన్న ఊరుండేది. The village was very quiet. The village was very quiet. ఆ విలేజ్ అనేది చాలా ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉండేదన్నమాట. Quiet. Okay. There were many houses in the village. There were many houses in the village. అక్కడ ఆ ఊర్లో చాలా ఇళ్ళుండేవి. There were many houses in the village. People lived simple lives. People lived simple lives. జనాలందరూ కూడా సాధారణ జీవితం అక్కడ అంటే జీవించే వాళ్ళు అనమాట. దాన్నే మనం ఏమంటాము? People lived simple lives. అక్కడ పీ జనాలు సాధారణ జీవితాన్నే వాళ్ళు జీవించారు. In one house there lived a poor boy. ఒక ఇంట్లో ఒక పేదవాడైన ఒక అబ్బాయి ఉండేవాడు. ఇన్ వన్ హౌస్ అంటే ఒక ఇంట్లో, there lived నివసించేవాడు, ఏ పోర్ బాయ్ ఒక పేదవాడైన ఒక అబ్బాయి నివసించేవాడు. His name was Aman. అతని పేరేంటి? Aman. His name was Aman.
Aman lived with his mother. Aman lived with his mother. Aman వాళ్ళ అమ్మతో అక్కడ నివసించేవాడు. They had very little money. They had very little money. వాళ్ళ దగ్గర చాలా తక్కువ డబ్బు ఉండేది. They had very little money. వాళ్ళ దగ్గర చాలా తక్కువ డబ్బు ఉండేది. Every night the village became dark. ప్రతిరోజు రాత్రి ఆ విలేజ్ అంతా కూడా చిమ్మ చీకటిగా మారిపోయేదన్నమాట. ఎవ్రీ నైట్ ప్రతి రాత్రి, the village ఆ విలేజ్ ఆ గ్రామం, బికేమ్ డార్క్. బికేమ్ డార్క్ అంటే చీకటిగా అయిపోయేది. There were no street lights. There were no street lights. అక్కడ ఏమీ వీధి దీపాలు ఉండేవి కాదు. There were no street lights. People stayed inside their houses. ఈ సెంటెన్స్ చూడండి. People stayed inside their houses. జనమంతా కూడా ఇంటి లోపలే ఉండిపోయేవాళ్ళు. They people stayed inside their houses. They felt afraid in the dark. వాళ్ళు భయపడేవాళ్ళు. అఫ్రైడ్ అంటే భయపడేవాళ్ళు. They felt afraid, వాళ్ళు భయపడేవాళ్ళు. ఇన్ the dark చీకటిలో, వాళ్ళు చీకటిలో భయపడేవాళ్ళు. Aman had one small oil lamp. Aman దగ్గర ఏముంది? ఒక చిన్న ఆయిల్ అంటే మన నూనెతో చేసిన ఒక చిన్న దీపం ఉండేది అమన్ దగ్గర. Aman had one small oil lamp. The lamp was old. ఆ ల్యాంప్ ఎలా ఉండింది? ల్యాంప్ అంటే దీపం. అమన్ దగ్గర ఏముంది? చిన్న ఒక ఆయిల్తో చేసిన దీపం ఉండేది. అంటే నూనెతో చేసిన దీపం ఒకటి ఉండేది. The lamp was old. ఆ దీపం చాలా పాతగా ఉండేది. The lamp was weak. ఆ దీపం ఇంకా చాలా వీక్గా కూడా ఉండేదన్నమాట. But the lamp gave light. కానీ ఆ ల్యాంప్ ఆ దీపం మాత్రం మంచి వెలుతురునిచ్చేది. ఆ ల్యాంప్ ఎలా ఉంది? The lamp was old. ఆ ల్యాంప్ అంటే ఆ దీపం పాతగా ఉంది. The lamp was weak. అది చాలా వీక్గా కూడా ఉంది. But the lamp gave light. కానీ ఆ దీపం మంచి వెలుతురునిచ్చేది. వన్ నైట్, ఒకరోజు రాత్రి, Aman saw an old man. Aman saw అంటే చూశాడు. Aman saw an old man, ఒక వృద్ధు వృద్ధుడిని చూశాడు. ఓకే, ఒక వృద్ధాప్యంలో ఉన్న ఒక వ్యక్తిని చూశాడు అమన్.
The old man was walking slowly. The old man was walking slowly. ఆ వృద్ధాప్యంలో ఉన్న ఆ మనిషి నెమ్మదిగా నడుస్తున్నారు. The old man was walking slowly. Walking slowly, నెమ్మదిగా నడుస్తున్నారు. He looked tired. ఆయన చాలా అలసిపోయినట్టుగా అనిపించారు. He looked tired. ఎవరు? ఆ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి అలా అనిపించారనమాట. రైట్? తర్వాత the the road was very dark. ఆ రోడ్ ఎలా ఉంది? చాలా చిమ్మ చీకటిగా ఉంది. అంటే ఆ ఊర్లో ఏమి వీధి దీపాలు లేవు కదా, అందుకని చాలా చీకటిగా ఉంది. The road was very dark. Aman felt sad for the old man. Aman చాలా బాధపడ్డాడు ఆ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తిని చూసి. Aman felt sad for the old man. చూడండి, అమన్ ఫెల్ట్ అనుకున్నాడు, అమన్ సాడ్ చాలా బాధపడ్డాడు, ఫర్ the old man ఆ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తిని చూసి అమన్ చాలా బాధపడ్డాడు. ఎందుకంటే చీకటిగా ఉంది, ఆయనేమో చాలా వృద్ధులు ఎలా వెళ్తారు అని చెప్పేసి అమన్ చాలా ఫీల్ అయ్యాడు. He took his small lamp. He took తీశాడు, అమన్ తీశాడు. He took his small lamp. Aman దగ్గర ఉన్న చిన్న దీపాన్ని తీశాడు. He took his small lamp. He went outside. బయటికి వెళ్ళాడు Aman. He walked near the old man. ఆ ఓల్డ్ మన్ మ్యాన్ అంటే వృద్ధ వృద్ధాప్యంలో ఉన్న ఆ వ్యక్తి ఉన్నారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళాడు Aman. He walked near the old man. వెళ్ళి అమన్ సెడ్, అమన్ చెప్పాడు. అమన్ సెడ్, అమన్ చెప్పాడు. Please take my lamp. Please take my lamp. దయచేసి నా దీపాన్ని మీరు తీసుకోండి. The old man looked surprised. ఆ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి అమన్ని చూసి చాలా ఆశ్చర్యపడ్డారు. The old man looked surprised. He said, this is your only lamp. ఆ వృద్ధులు ఏమన్నారు అమన్తో? This is your only lamp. ఇది నీ దగ్గరున్న ఒకే ఒక్క దీపం కదా. This is your only lamp అంటే ఇది నీ దగ్గరున్న ఒకే ఒక దీపం. Aman smiled. Aman smiled. Aman నవ్వాడు, చిరునవ్వు నవ్వాడు. Aman smiled. Aman said, Aman చెప్పాడు. ఎస్, అవును. But you need it now.
Yes, but you need it now. చూడండి, అమన్ సెడ్, అమన్ చెప్పాడు, అవును, ఎస్, బట్ కానీ, you need it now, కానీ ఇది మీకు ఇప్పుడు అవసరం. You need it now అంటే మీకు ఇది ఇప్పుడు అవసరం. The old man took the lamp. ఆ వృద్ధ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి ఏం చేశారు? ఆ ల్యాంప్ అమన్ దగ్గర నుంచి తీసుకున్నారు. He walked safely on the road. అప్పుడు ఆ వృద్ధులు ఆ దీపం తీసుకుని చాలా సేఫ్గా, అంటే ఏమీ ప్రాబ్లం లేకుండా, ఏమా ఆ లైన్ వర్బ్ ఫ్రమ్ ఫామ్ గురించి వాజ్ వర్ ఎందుకు వచ్చింది అలా వెళ్తే యా యా చెప్తానమ్మా, డెఫినెట్గా చెప్తాను. యా ఓకే, పాస్ట్ టెన్స్ చెప్పాలా? ఓకే చెప్తాను. Yes, Aman said yes but you need it now. The old man took the lamp. Okay, the old man took the lamp. Old man ఆ దీపాన్ని తీసుకున్నారు. He walked safely on the road. Okay, తర్వాత ఆయన చాలా సేఫ్గా ఆ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళారు. He reached his home. Okay, ఆయన ఇంటికి జాగ్రత్తగా చేరుకున్నారు. Aman went back to his house. Aman తిరిగి ఇంటికి వెళ్ళాడు. ఇది వెంట్ అంటే ఏంటమ్మా? వెళ్ళాడు. Aman went back to his house. అతను అమన్ తన దగ్గరున్న దీపాన్ని ఓల్డ్ మ్యాన్కి ఇచ్చేశాడు కదా, ఇచ్చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాడనమాట. Aman went back to his house. Went అంటే వీ టూ ఫామ్, బ్యాక్ వెళ్ళిపోయాడు, తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. His house was dark. కానీ అమన్ దగ్గరున్న ఒకే ఒక దీపాన్ని ఆ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తికి ఇచ్చేశాడు కదా రోడ్డు మీద. సో ఇప్పుడు అమన్ దగ్గర ఏం లేదు, దీపం ఇచ్చేశాడు. Aman went back to his house, ఇంటికి వెళ్ళాడు. His house was dark. అతని ఇల్లు డార్క్గా చీకటిగా ఉంది. His house was dark. అతని ఇల్లు చీకటిగా ఉంది. His mother asked. His mother asked. అతని వాళ్ళ అమ్మ అడిగారు. ఏమడిగారు? Where is the lamp? దీపమేది? Where is the lamp అంటే ఏంటి? Where is the lamp? దీపం ఏది? Aman told the truth. Aman told the truth. Told అంటే చెప్పాడు, V two form. Aman told the truth. Aman నిజం చెప్పాడు. His mother smiled. కానీ వాళ్ళమ్మ అప్పుడు స్మైల్ అంటే చిరునవ్వు నవ్వారు. ఏమనలా అమన్ని, తిట్టలేదు, చిరునవ్వు నవ్వారు. She said, ఆవిడ చెప్పారు, you did a good thing. నువ్వు చాలా మంచి పని చేశావు. You did a good thing. You did a good thing. నువ్వు మంచి పని చేశావు.
She felt proud of Aman. ఆవిడేం చెప్పారు? నేను నిన్ను చూసి గర్వపడుతున్నాను అన్నారు. She felt proud of Aman. ఆవిడ తన కుమారుని చూసి గర్వపడ్డారు. She felt proud of Aman. They sat quietly. వాళ్ళు ఏం శబ్దం చేయకుండా కామ్గా కూర్చున్నారు. The next morning something happened. రెండో రోజు ఏదో జరిగింది. The next morning something happened. Happened అంటే జరిగింది, సంథింగ్ అంటే ఏదో, ఏదో జరిగింది. ఏం జరిగింది? The villagers came to Aman's house. The villagers అంటే ఆ గ్రామస్తులు, కేమ్ అంటే వచ్చారు, అమ్ టు అమన్స్ హౌస్, అమన్ ఇంటికి వచ్చారు. They brought many lamps. Aman ఒక్కటే ఒక దీపం ఇచ్చాడు ఆ వృద్ధ వృద్ధులకి కదా. అప్పుడు కానీ రెండవ రోజు ఆ గ్రామస్తులందరూ వచ్చారు, చాలామంది. ఏం తీసుకొచ్చారు? They brought many lamps. Brought అంటే తీసుకొచ్చారు. They brought many lamps, చాలా దీపాలని తీసుకొచ్చారు. They also brought food. వాళ్ళు అంతేకాకుండా భోజనం, చాలా మంచి ఆహార పదార్థాలు కూడా తీసుకొచ్చారు. They also brought food, ఆహారం కూడా తీసుకొచ్చారు వాళ్ళ కోసం. The old man was a village leader. So ఒకరోజు రాత్రి ఆ రోజు ఆ దీపం ఇచ్చాడు కానీ అమ అమను వృద్ధులకి, ఆ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తికి. ఆ వ్యక్తి ఎవరో కాదు, విలేజ్ లీడర్. విలేజ్ లీడర్ అంటే గ్రామ పెద్ద అనమాట. The old man was a village leader. The old man, ఆ వృద్ధ వ్యక్తి వ్యక్తి వాజ్ ఏ విలేజ్ లీడర్, ఆయన ఆ గ్రామ పెద్దలు. He told everyone about Aman. So ఆ లీడర్, ఆ గ్రామ పెద్ద వెళ్ళి అందరికీ అమన్ గురించి చెప్పారనమాట. They told everyone, he told everyone about Aman. Aman గురించి ఆయన అందరికీ చెప్పారు. He said, ఆయన చెప్పారు, a small light can remove big darkness. ఒక చిన్న దీపం ఎంతో పెద్ద చీకటిని పారద్రోలగలదు, అంటే తీసేయగలదు అని. Okay, a small light can remove big darkness. Okay, the people listened carefully. అప్పుడు ఆయన ఇలా స్టోరీ చెప్తూ ఉంటే ఆ గ్రామ పెద్ద అందరు కూడా చాలా జాగ్రత్తగా వింటూ ఉన్నారు ఆయన చెప్తూ ఉంటే. From that day the village changed. ఆ రోజు నుంచి ఆ గ్రామం మొత్తం మారిపోయింది.
Okay, people helped each other. So అక్కడ ఆ విలేజ్లో ఉన్న జనం అంతా కూడా కూడా ఒకరినొకరు సహాయం చేసుకోవడం స్టార్ట్ చేశారు. People helped each other. They shared food. వాళ్ళు భోజనం కూడా ఒకరినొకరు ఇచ్చుకుంటూ ఉన్నారనమాట, షేర్ చేసుకున్నారు, పంచుకున్నారు. They shared light. భోజనమే కాదు, లైట్ కూడా షేర్ చేసుకున్నారు. Aman was still poor. కానీ అమన్ అలాగే పేదవాడిగానే ఉన్నాడు. కానీ but he was happy. కానీ అమన్ చాలా ఆనందంగా ఉన్నాడు. ఎందుకని? His heart was full of joy. అతని హృదయం ఎంతో ఆనందంతో నిండి ఉంది. ఎందుకని? His small lamp changed many lives. ఎందుకంటే అతని యొక్క చిన్న దీపం అనేది ఎందరో జీవితాల్ని మార్చింది కదా. అతను ఒక్కరికే ఒక వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తికి ఒకరోజు దారి కనిపించకపోతే తన తన దగ్గరున్న అంటే నూనెతో చేసిన చిన్న దీపాన్ని ఆయనకిచ్చాడు అమన్. ఇచ్చేసరికి ఆయన ఎవరో కాదు, గ్రామ పెద్ద. ఆయన వెళ్ళి అందరికీ చెప్పారు, అమన్ చాలా గొప్ప వ్యక్తి, తన దగ్గర ఉన్న ఒకే ఒక దీపాన్ని నాకు ఇచ్చాడు, అతని చీకట్లో ఉన్నాడు, ఎంత మంచి హెల్పింగ్ నేచర్ అని చెప్పాడనమాట. అప్పుడు అందరూ కూడా ఆ గ్రామ పెద్ద వెళ్ళి అందరికీ, గ్రామస్తులందరికీ ఈ విషయం చెప్పి, మనము చిన్న దీపం అనేది ఎంతో పెద్ద చీకటిని కూడా తరిమేయగలదు. సో చిన్న సహాయం కూడా ఒకరి జీవితాన్ని మార్చగలదు. కాబట్టి మన చిన్న సహాయం అనుకోకుండా చేయాలి అమన్లాగా అని చెప్పేసి ఆ లీడర్ అంటే ఆ గ్రామ పెద్ద అందరికీ చెప్పారు కదా. సో అది విన్న తర్వాత అతని యొక్క హృదయం అందుకే ఇంత జాయ్ఫుల్గా ఆనందంతో నిండిపోయిందన్నమాట. అన్నమాట ఎవరిది? అమన్ యొక్క హృదయం. His heart was full of joy. His heart అంటే అతని హృదయం. ఎవరి హృదయం అమ్మా? అమన్ హృదయం వాజ్ ఫుల్ ఆఫ్ జాయ్, ఆనందంతో నిండిపోయింది. His small lamp changed many lives. అతని యొక్క చిన్న దీపం ఎందరో జీవితాల్ని మార్చింది. ఎలా మార్చింది? అందరూ నేర్చుకున్నారు సహాయం చేయడం. ఎందుకంటే అమన్ దగ్గర ఒకే ఒక చిన్న దీపం ఉండి కూడా అది కూడా ఇచ్చేశాడు. చీకట్లో ఉన్న వ్యక్తిని చూసి ఇది మీరు తీసుకొని ఈ దీపం పట్టుకొని చూసుకుంటూ వెళ్ళండి అని తను చీకట్లో ఉండిపోయాడు. అలా సహాయం చేసి వేరే వాళ్ళకి సహాయం యొక్క ప్రాముఖ్యతను తెలియజేశాడు. కాబట్టి అతను ఎందరో జీవితాల్ని మార్చేశాడు తన చిన్న సహాయంతో. His small lamp changed many lives. అతని చిన్న ఆ దీపం అనేది చాలామంది జీవితాల్ని మార్చేసింది. ఈ స్టోరీ యొక్క మోరల్ ఏంటి, నీతి ఏంటి అంటే, even a small help can bring big change కదా. అది ఎంత చిన్న సహాయమే కావచ్చు, కానీ వేరే వాళ్ళకి అది చాలా పెద్ద సహాయం అవుతుంది. మనకది చిన్నదే అనిపించవచ్చు, కానీ కొందరి జీవితాలనే మార్చొచ్చు చిన్న సహాయం కూడా. సో ఎప్పుడు కూడా చిన్నది అనుకోకుండా ఆ సహాయమైనా చేయాలి. Kindness is the greatest light. So దయాగుణం అనేదే ఒక పెద్ద వెలుగు అన్నమాట. ఆ వెలుగుని అందరికీ పంచాలి అనేదే ఈ స్టోరీ యొక్క మోరల్. ఓకేమా, thank you so much for listening to the class. Tomorrow I will come with a different story and we will learn English through that story. Okay, ఆ స్టోరీతో మళ్ళీ మనం ఇంగ్లీష్ని నేర్చుకుందాము. Anyway, thank you so much. Have a great time మా. Thank you.